ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం బనశంకరి దేవి యొక్క ఆలయ విశేషాలు ఈ రోజు మనం తెలుసుకుందాం. రాహుకాలాన్ని దాదాపు అందరూ అశుభంగా భావిస్తే బెంగళూరులో వేయించేసినటువంటి బనశంకరి దేవస్థానంలో మాత్రం ఆ సమయంలో విశేషమైన పూజలు జరుగుతాయి. ఆ పూజలో పాల్గొనేందుకు భక్తులు వివిధ ప్రాంతాల నుంచి ఆలయానికి చేరుకుంటారు. శక్తి స్వరూపిణి అయినటువంటి పార్వతీదేవికి ఎన్నో అవతారాలు, వాటిల్లో ఒకటే బనశంకరి దేవి. బనశంకరిగా, శాకాంబరిగా పిలిచే ఈ అమ్మవారు బెంగళూరులోని కనకపుర రోడ్డులో కొలువు తీరి భక్తుల పూజల్ని అందుకుంటుంది. ఈ అమ్మవారిని రాహుకాలంలో పూజిస్తే సమస్యలన్నీ కూడా తొలగిపోయి సకల శుభాలు కూడా కలుగుతాయని భక్తుల యొక్క విశ్వాసం. అందుకే రాహుకాలంలో నిర్వహించే పూజల్లో పాల్గొనేందుకు భక్తులు వేల సంఖ్యలో వస్తారు. ఇక్కడ మన అమ్మవారి స్థల పురాణం తెలుసుకుందాం. మన దేశంలో బిజాపూర్లోని బాదామిలో బనశంకరి దేవి ఆలయం కొన్ని వందల సంవత్సరాల క్రితం ఉంది. బెంగళూరుకు చెందినటువంటి సోమన్న శెట్టి అనే అమ్మవారి భక్తుడు అప్పుడప్పుడు ఆ ఆలయానికి వెళ్ళి వచ్చేవాడంట. అలా ఆ భక్తుడు 1915లో అక్కడి నుంచి దేవీ విగ్రహాన్ని తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించాడని, క్రమంగా దాన్ని అభివృద్ధి చేశారని కథనం. విశాలమైన ప్రాంగణంలో కనిపించే బనశంకరి ఆలయం అమ్మవారు సింహవాహినిగా భక్తులకు దర్శనమిస్తుంది. ఇక్కడ అమ్మవారికి ఇతర ఆలయాల మాదిరిగానే ప్రతిరోజు అభిషేకాలు, ఇతర పూజలు చేయడం యథాతథం. అయితే వాటన్నిటికన్నా ఇక్కడ రాహుకాలంలో చేసే పూజల్లో పాల్గొనేందుకు భక్తులు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. ప్రతిరోజు మారే రాహుకాలానికి అనుగుణంగా ఇక్కడ పూజలు చేస్తారు. ఆ సమయంలో బనశంకరిని దర్శించుకుంటే కష్టాలన్నీ తొలగిపోతాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసం. అందుకే రాహుల కాలంలో భక్తులు ఆలయానికి వచ్చి నిమ్మకాయ డొప్పలతో చేసినటువంటి 5 లేదా 7 లేదా 9 దీపాలను వెలిగిస్తారు. ఆ దీపాలను వెలిగించి దేవిని పూజిస్తే ఎంతో మంచిదని భావిస్తారు. అలాగే మంగళవారం, శుక్రవారం, ఆదివారాల్లో దేవిని దర్శించుకునేందుకు ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తారు. అదేవిధంగా ఇక్కడ అమ్మవారిని శాకాంబరి దేవిగా కొలుస్తారు. కనుక ఆలయ నిర్వాహకులు చెప్పిన కూరగాయలు భక్తులు తీసుకొస్తే వాటితో అమ్మవారిని శాకాంబరిగా అలంకరిస్తారు. ఈ పూజలతో పాటు ఏడాదికి ఒకసారి అమ్మవారి జన్మదినాన్ని పురస్కరించుకొని విశేషమైన కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటారు. అదేవిధంగా పుష్యమాసంలో జాతరను ప్రారంభించి పౌర్ణమితో ముగిస్తారు. ఆ సమయంలో అంగరంగ వైభవంగా అమ్మవారికి నిర్వహించే రథోత్సవాన్ని తిలకించేందుకు భక్తులకు రెండు కళ్ళు సరిపోవు. ఈ జాతరలో పాల్గొనేందుకు భక్తులు వివిధ ప్రాంతాల నుంచి ఆలయానికి వస్తూ ఉంటారు. ఇక దసరా, ధనుర్మాసం సమయంలోనూ అమ్మవారికి విశేషమైన పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇతర దేవతామూర్తులు కొలువు తీరిన ఈ దేవస్థానానికి చేరుకుని భక్తులకు అన్నప్రసాదాన్ని అందిస్తారు ఆలయ నిర్వాహకులు. మరి తెలుసుకున్నారు కదా బనశంకరి దేవి యొక్క ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభ.